హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి దేవుడు మనలను కనికరించి మనలను సమస్త విషయములలో కూడా కాపాడుతూ రక్షిస్తూ ఉన్నందుకు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ దినం ఇచ్చినందుకు వందనాలు చెల్లించాలి. ప్రియులారా, రెండో దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేసి వారు కూడా మేలు పొందుకోవడానికి మీరు కారణం కావాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఈ సువార్త పనిలో పాలు భాగస్తులు అవ్వండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోనండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రియులారా, మరి కీర్తనల గ్రంథం 107వ అధ్యాయం 20వ వచనం ఈ రీతిగా ఉంది. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. Psalms 107:20. He sent out his word and healed them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి దేవుని మాటను గనుక మనం ఆలోచన చేస్తే ప్రభు సర్వ సృష్టిని కూడా తన మాట చేత చేసినట్లుగా మనం ఎరుగుదుము. ఆయన మాట అధికారం కలిగిన మాట, ఆయన మాట శక్తి కలిగిన మాట అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజమేనండి, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాను అన్నమాట మనం ఇక్కడ చూస్తున్నామండి. ప్రభు మనలను బాగు చేయటానికి ఏవేవో చేయవలసిన పని లేదు, మాట మాత్రం సెలవిస్తే సరిపోతుందండి. శతాధిపతి అనే మరి వ్యక్తి వచ్చి తన యొక్క దాసుడు అస్వస్థతకు గురయ్యాడని చెప్పి ప్రభువును వేడుకున్నప్పుడు ఆయన మాట మాత్రం సెలవిచ్చిన చాలు అని చెప్పి వేడుకున్నాడటండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆ శతాధిపతికి తెలుసు దేవుని యొక్క గొప్ప అధికారం యొక్క విలువ ఏమిటో. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఇక్కడ మనం చూస్తా ఉంటే ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశానంట. దేవుని వాక్యంలో మనం చూస్తా ఉంటే మనం ఆయన చెంతకు వెళ్ళినప్పుడు పిల్లరా, తన వాక్కు చేత మనల్ని స్వస్థపరుస్తాడు. నువ్వు స్వస్థపరచబడదు గాక అంటే స్వస్థపరచబడ్డానికి దేవుడికి అంత అధికారం ఉంది. పిల్లరా, 30వ అధ్యాయంలో కీర్తన గ్రంథం 2వ వచనంలో మనం చూస్తా ఉంటే, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని ప్రభు మరి భక్తుడు అంటూ ఉన్నాడు. నిజమే కదా. మరి మనం మొరపెట్టాలి, ప్రభువా నన్ను స్వస్థపరచమని వేడుకున్నప్పుడు పిల్లరా, అది శారీరక రుగ్మతే కావచ్చు, మానసిక రుగ్మతయే కావచ్చు, ఏదైనా కూడా ఆయన స్వస్థపరచగల దేవుడు, స్వస్థపరచగల సమర్థుడు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. 103వ కీర్తనలో మనం చూస్తా ఉంటే 3వ వచనంలో నీ సంకటములన్నీ కుదుర్చువాడు అన్న మాట మనం చూస్తాం. అనేక సార్లు మనం చదువుకుంటాం కదా. సంకటములంటే రోగములండి, కుదుర్చడం అంటే నయం చేయటము. నీ రోగాలన్నీ కూడా నయం చేసేవాడు నీ నా ప్రభు మాత్రమేనండి. డాక్టర్స్ దగ్గరికి వెళితే మరి గుండె సంబంధిత వ్యాధులు ఒకరు చూస్తారు, మరి కళ్ళకొకరు, ముక్కుకొకరు, నోటికొకరు, ఇలా ప్రతి అవయవానికి ఒక్కొక్క డాక్టరు. ఈ డాక్టర్ అంటాడు కదా, ఇది నాకు సంబంధించింది కాదంటాడు. కానీ నీ నా దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన పరమ వైద్యుడండి. నిన్ను నన్ను సృష్టించిన దేవాది దేవుడు నీ రోగములన్నిటినీ కుదర్చగల సమర్థుడు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ఏ రోగంతో నీవు బాధపడుతున్నావు పిల్లల, శారీరక రుగ్మతలే కాదండి, పాప రోగం నుంచి కూడా ఆయన విడుదల కలుగ చేస్తాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పక్షవాతంతో ఉన్న వ్యక్తిని నలుగురు తీసుకుని వచ్చి మరి ఆయన యొద్ద పెట్టినప్పుడు పిల్లరా, అతడును నీ పాపములు క్షమించబడ్డాయి, నువ్వు పరిపెత్తుకుని వెళ్ళమని చెప్పి ప్రభు చెప్పడం మనకు తెలుసు. నిజమే, ఆయన పాపములను క్షమించగలిగిన దేవుడు, పాప రోగాన్ని కుదర్చగలిగిన దేవుడు. ఆ పక్షవాతం ఎందుకు వచ్చిందంటే పాప రోగాన్ని బట్టి వచ్చిందండి. పాపము వల్ల కొన్ని రోగాలు వస్తాయి, శారీరక రుగ్మతలు కొన్ని ఉంటాయి. అయితే రోగం ఎందుకు వచ్చిందో మనం గమనించుకుని ప్రభు సన్నిధిలో, ప్రభా నీ దృష్టిలో నేను తప్పిదం చేస్తున్నానేమో, నీ దృష్టిలో నేను పాపం చేస్తున్నానేమో, నన్ను క్షమించండి, నా పాప రోగము నుంచి విడిపించండి, ఈ శారీరక రుగ్మత నుంచి నన్ను విడిపించండి ఆయన అని చెప్పి నువ్వు వేడుకుంటే దేవుడు బాగు చేసే దేవుడు. ఈ రోజుల్లో ఎవరిని చూసినా గుండె సంబంధిత వ్యాధులే, క్యాన్సర్ వ్యాధులే, రకరకాలైన వ్యాధులు కనబడుతూ ఉన్నాయండి. చిన్న కాలంలో ఎప్పుడు వినని వ్యాధులు కనబడుతూ ఉన్నాయి. చిన్న పిల్లలకి, గర్భంలో ఉన్న పిల్లలకే రోగములు కనబడుతూ ఉన్నాయి. ఈ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు కదా 147వ కీర్తన 3వ వచనంలో, గుండె చెదిరిన వారిని బాగు చేయుదునని చెప్పి వారి గాయములన్నీ కడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు ఎలాంటి రోగం ఈ రోజునుంది, నువ్వు ఎంతగా బాధపడుతున్నావు, నువ్వేం విచారించొద్దు ప్రియ దేవుని బిడ్డ. ప్రభు పాదాల చెంతకొచ్చి ప్రభువా నన్ను క్షమించమని, నా పాపమును క్షమించమని, నా రోగమును విడిపించమని నువ్వు వేడుకుంటే అని ఎలాంటి దేవుడో తెలుసా? దయగల దేవుడు. దేవునికి స్తోత్రం. దయతో నిన్ను చూస్తాడు, దయతో నిన్ను బాగు చేస్తాడు, నిన్ను త్రోసి వేసేవాడు కాదు అని చెప్పి మనం చేస్తా ఉన్నాను. ప్రభు పాదాల చెంతకు రండి, మనం ఒప్పుకుందాము, క్షమించబడదాము, స్వస్థపరచబడదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మన అందరినీ నింపి నడిపించును గాక.
ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు చేసే అద్భుత కార్యాలన్నింటినీ అనుభవించండి, ఆశీర్వదించబడండి. దేవాతి దేవుని యొక్క మహాకృప మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మమ్మల్ని నడిపిస్తూ, ఆదరిస్తూ, కనికరిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. నీ వంటి వారు ఎవరున్నారు నాయన? ఈ లోకంలో ఎవ్వరూ లేరు ప్రభా. నాయన తండ్రి, నిన్ను నాయన తండ్రి మహిమపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. నీ కార్యములు మా పట్ల జరిగించి నాయన తండ్రి, నీ సన్నిధి కాంతి మాపై ఉదయింపచేసి నడిపించి మహిమ పొందుకోమని నాయనా నీకు వందనాలు ప్రభా. ఇది నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అవును తండ్రి, నువ్వు నీ వాక్కును పంపి మమ్మల్ని బాగు చేసే దేవుడు నాయన. నీ మాట చేత సమస్తాన్ని చేసిన దేవుడు నాయన. నీ మాట చేత రోగాలను బాగు చేస్తున్నావు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన నీ మహాకృపకునైనా వేడుకుంటూ ఉన్నాం, సహాయం చేసి మహిమ పొందుకోమని దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. నాయనా నీ కనికరం కలిగిన హస్తం బిడ్డలపై ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. లోకంలో ఉన్న నాయన పరిస్థితులన్నిటి నుంచి బిడ్డలకు విడుదల దయచేయమని వేడుకుంటున్నాను. ప్రపంచ పరిస్థితుల్లో నాయన తండ్రి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాను. అన్నింటా మీరు నడిపించమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.